సర్వమానవ హితం మానవతా సంస్థ సిద్ధాంతమని ఆ సంస్థ జిల్లా కోఆర్డినేటర్ రామిశెట్టి గంగాధర్ రావు అన్నారు. మానవతా స్వచ్ఛంద సంస్థ ఆవిర్భావ దినోత్సవ వారోత్సవాలు పురస్కరించుకుని బుధవారం Bhimadolu C H C, American hospital, Katragadda hospital, Balu హాస్పిటల్లోని in పేషెంట్లకు మానవతా సంస్థ సభ్యులు పండ్లు, పౌష్టికాహారాన్ని అందించారు. ఈ సందర్భంగా జిల్లా కోఆర్డినేటర్ గంగాధర్రావు మాట్లాడుతూ మానవతా సంస్థకు రాష్ట్ర వ్యాప్తంగా నూట ముప్పై మండలాల్లో డెబ్బై ఐదు వేల మంది సభ్యులు ఉన్నారని, ప్రతి ఏటా ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆగస్టు పదహారు నుంచి ఇరవై రెండో తేదీ వరకు వారోత్సవాల్లో భాగంగా పలు సేవా కార్యక్రమాలు, శాంతి ర్యాలీలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో మానవతా మండల అధ్యక్షులు అల్లాడ ప్రసాదరావు, సెక్రటరీ చిలపర్తి ఆదినారాయణ, కోశాధికారి Gonugunta Ramanashankar, regional co chairman Pasupuleti Sambasivarao, మండల co chairman R D M Prasad, Vejju Dharmarao, Unnamatla Satyanarayana, Sanku Srinivasarao, Vardhanidi Kapiraju తదితరులు పాల్గొన్నారు.
అది తీసుకో అమ్మా. సంస్థ ఆవిర్భావ దినోత్సవం రోజున ఫ్రూట్స్ ఇస్తున్నాం.
ఇచ్చేయండి ఇచ్చేయండి.
భీమడోలు మానవతా సంస్థ తరపున మానవతా మూర్తులందరికీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సోదరి సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మానవతా సంస్థ ఆవిర్భావం రెండు వేల ఇరవై రెండు వేల నాలుగులో జరిగింది. ఇప్పుడు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అయితే ప్రత్యేకించి ఏంటంటే రెండు ఆగస్టు పదహారవ తేదీ నుంచి ఆవిర్భావ దినోత్సవం ఇరవై రెండవ తేదీ వరకు వారోత్సవాలు నిర్వహిస్తుంటాం. దాంట్లో భాగంగా హాస్పిటల్స్ ఉన్నటువంటి ఇన్ పేషెంట్స్ కి బ్రెడ్స్, ఫ్రూట్స్ అవన్నీ ఇవ్వటం కూడా జరుగుద్ది. అలాగే ఒక్కొక్క రోజున మొక్కలు వేయటం కార్యక్రమం, అలాగే శాంతి ర్యాలీ నిర్వహించి ప్రపంచ శాంతి వర్ధిల్లాలి అనేటువంటి నినాదంతో ప్రజలు అందరూ కూడా శాంతియుతమైనటువంటి జీవితాన్ని కొనసాగించడం కోసం ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని చేస్తుంటాం. ఎంతో మంది అనేక రకాలుగా కష్టపడుతుంటాం. మన ఇవాళ సంతోషంగా జీవిస్తున్నాం అని అంటే మరి బోర్డర్లో ఉన్నటువంటి ఎంతో మంది అక్కడ ప్రాణాలు సైతం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి త్రిదళాలు అనేటువంటి దాంట్లో పనిచేస్తున్న అందరూ కూడా మన కోసం త్యాగం చేస్తున్నారు. అందులో ఎంతోమంది ప్రాణాలు కూడా అసూలు బాస్తుంటారు. అటువంటి కుటుంబాలకి కూడా మానవతా సంస్థ అండగా ఉండాలని, వారి కుటుంబాలు ఎప్పుడూ సంక్షేమంగా ఉండాలని అనేక సేవా కార్యక్రమాల్లో మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలు చేసి రెండు వేల నాలుగులో ఆగస్టు ఇరవై రెండో తేదీన స్థాపించడం జరిగింది. ఆ రోజున నూట ఎనిమిది మంది సభ్యులతో ప్రారంభమైన సంస్థ ఇవాళ సుమారు ఎనభై నుంచి ఎనభై ఐదు వేల మంది సభ్యులతో, సుమారు ఐదు వందల యాభై ఫ్రీజర్స్, యాభై శాంతిరథాలు, అనేక ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా కలిగి ఈ సమాజ సేవ కోసం ఉపయోగిస్తున్నాం. ఈ సంస్థలో పనిచేస్తున్నటువంటి వారందరూ, అలాగే సంస్థలో సభ్యులకి అందరికీ కూడా దేవుడు మానవతా సేవ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై మానవత.